Hi అండి, ప్రైజ్ the lord. ఇప్పుడు క్రిస్మస్ Celebrations Episode త్రీకి వచ్చేసాము. సో ఇంతవరకు మా వీడియోస్ లైక్ చేసి షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇంతకుముందు వీడియోలో క్రిస్మస్ ట్రీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా చేస్తున్నారో చెప్పాం కదండి. ఇప్పుడు క్రిస్మస్ ట్రీ అంతా ఫుల్ డెకరేషన్ అయిపోయింది. ఇదిగోండి నా ముగ్గురు పాపలు, doctor Soumya, doctor Navya, doctor Bhavya. So ఇదిగోండి మీకు క్రిస్మస్ ట్రీ అంతా ఫుల్గా డెకరేట్ చేసేస్తారు, రెడీ అయిపోయింది. చూడండి చక్కగా బాల్స్, బటర్ఫ్లైస్, తర్వాత క్రిస్మస్ తాత, బెలూన్స్ ఎంతో అందంగా చక్కగా రెడీ అయిపోయిందండి. క్రిస్మస్ ట్రీ పైన కూడా చక్కగా ఒక స్టార్ కూడా వెలుగుతుంది. సో ఇంత చక్కగా మరి క్రిస్మస్ ట్రీ డెకరేట్ చేయడానికి, చక్కగా ఇంటిని మంచిగా అలంకరించుకోవడానికి. అలాగే ఇక్కడ డోర్కి కూడా చూసారండి, ఇక్కడ డోర్కి ఇక్కడ నా ఒక రెడ్ శారీ అనమాట. శారీ ఒకటి అడిగింది నవ్య, ఏం చేస్తుందా అనుకున్నాను. ఇది ఒక గిఫ్ట్ ప్యాక్ లాగా అనుకోవాలో లేకపోతే క్రాస్ అనుకోవాలో, చక్కగా శారీతోనే ఇలాగ తయారు చేసింది. సో ఎంత క్రియేటివ్గా మరి తను చక్కగా చేసింది. అలాగే ఇక్కడ కూడా మీకు మర్చిపోయాను, ఇక్కడ మరి నిన్న కప్పు బాక్స్ తోటి పశువుల పాకని తయారు చేశారన్నాను కదా, అది కూడా ఫుల్ రెడీ అయిపోయింది. ఇంకా ఇదైతే అప్పుడు పాక ఎలాగ ఉందో కానీ యేసుప్రభు పుట్టిన కాలంలో ఇక్కడైతే ఈ పశువుల పాక అయితే దగదగ మెరిసిపోతుంది, ఎంతో చక్కగా డెకరేటివ్గా. అలాగే ఇదిగోండి గడ్డి అంతా వేశారు. ఈ గడ్డి కూడా సంపాదించడానికి చాలా కష్టపడ్డాము. సో ఇక్కడ గడ్డి, తర్వాత పశువుల పాకలో ఇక్కడ ముగ్గురు జ్ఞానులు ఉన్నారు. అలాగే మన రక్షకుడైన యేసుక్రీస్తుకి జన్మనిచ్చిన మరి మాతగారు ఉన్నారు, యోసేపు, బాలయేసు, గొర్రెలు, గొర్రెల కాపరులు. సో ఇక్కడ పైన దేవదూత మరి గొల్లలకి ఆ శుభవార్తను ప్రకటించింది కదండి. మరి ఆ దూత కూడా ఇక్కడ మంచిగా పరలోకి నుంచి దిగినట్టుగా దిగి వచ్చినట్లుగానే మంచిగా డెకరేట్ చేశారు. సో ఇంకా ఇక్కడ ఏమైందంటే మీకు ఫ్లోరు మేము ఇక్కడ ఏంటంటే గడ్డితో మొత్తము ఈ ఫ్లోర్ అంతా కూడా గడ్డితోటి ఈ గ్రాస్ తోటి డెకరేట్ చేస్తామన్నమాట. అంటే దీని మీద ఈ క్రిస్మస్ ట్రీ పెడితే చక్కగా అందంగా ఉంటుందనే ఉద్దేశంతో ఇలా డెకరేట్ చేసాము. సో ఇక్కడ మాకు ఇంట్లో నా చిన్న ఫ్లవర్ పాట్లు కూడా పెట్టాము ఇక్కడ.
సో ఇది ఎంట్రన్స్ దగ్గర స్టెప్ దగ్గర ఇలాగా ఫ్లవర్ పాట్లు పెట్టాము. చాలా అందంగా ఉంది. ఎలా ఉందో మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు కమెంట్ బాక్స్లో టెక్స్ట్ చేయండి. మంచిగా మీకు ఈ క్రిస్మస్ ట్రీ డెకరేషన్ కానీ ఇది కానీ మంచి మంచి టిప్స్ కావాలంటే తప్పకుండా మీరు టెక్స్ట్ చేయండి. ఇదండి ఓవరాల్గా Christmas tree.
Happy Christmas! Merry Christmas! Happy Christmas!
Merry Christmas.
Merry Christmas!
చూడండి ఎంత చక్కగా బ్యూటిఫుల్గా ఏంజెస్ లాగా నా ముగ్గురు కుమార్తెలు రెడీ అయిపోయారు. మంచిగా మీ అందరికీ విషెస్ చెప్తున్నారు. మీకు కూడా మీరు కూడా విషెస్ కింద తెలియచేయండి, టెక్స్ట్ కమెంట్ బాక్స్లో టెక్స్ట్ చేయండి. సో మరిన్ని వీడియోస్తో ప్రతిరోజు ఒక చక్కటి కొరియోగ్రఫీతో అలాగే పాటలతో చక్కగా ప్రతిరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు keep watching. Thank you for watching. Praise the Lord.
Praise Lord. Praise Lord.